నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను ఆ, నిన్న అనుకుంటా ఉదయం, ఇది చాలామంది ఉపయోగపడే వీడియో, అందుకే చేస్తున్నా, దయచేసి షేర్ చేయరి మీ భార్యలకు. అయితే నేను ఇంట్లో మావిడ నేను వస్తున్నా, ఈ సీజన్లో బోడకాకరకాయలు బాగా దొరుకుతాయి. రాంగా ఆ, నాకు మధ్యప్రదేశ్ హైవే మీద ఆ, పిల్లలు పాపం మా జంగల్లో పట్టుకొని అమ్ముతూ ఉంటారు. అవి నేను తీసుకొస్తా, కొంచెం మంచిగా కూర వండు మా అమ్మ వండినట్టు అని ఒకటే ఒక డైలాగ్ కొట్టిన అంతే. వెంటనే మా ఆవిడ బయటకు వచ్చింది, మా పాపని తీసుకొని మార్కెట్కి పోయింది. నిన్న సండే పోయి ఆయనతో ఒక కిలో బోడకాకరకాయలు కొన్నది. ఆ కాకరకాయలు పట్టుకొని మా అమ్మ దగ్గరికి పోయింది. అంటే ఆంధ్రాలో వీటిని ఆ కాకరకాయలు అంటారు సార్, తెలంగాణలో మేము బోడకాకరకాయలు అంటాం. ఇవి ఓన్లీ వర్షాకాలం సీజన్లోనే వస్తాయి. పోయింది మా అమ్మ దగ్గర ఈ వంట చేయించుకుంది. మీ కొడుకు ప్రతి సంవత్సరం నేను బోడగారికాయ వండినప్పుడల్లా మా అమ్మ మంచిగా వండుతుంది, మా అమ్మ మంచిగా వండుతుంది అంటుండని మా అమ్మతోటి వండిపించుకొచ్చి ఇంట్లో పెట్టి ఇప్పుడు నేను వచ్చింది, ఇప్పుడే ఉదయం వచ్చిన, మంచిగా వేడి చేసి ఇక తీసుకొచ్చి నా ముంగట పెట్టింది. మీ అమ్మ వండిన బోడకాకరకాయల కూర మీరు తినుర్రి, మాకు అద్దు అని. నేను ఇది ఎందుకు ఎత్తున్నా అంటే ప్రతి తల్లిదండ్రులు, ఇప్పుడు నా బిడ్డకైనా నా భార్య వండిన వంట బాగుంటుంది, వేరేటోళ్ళ వంట నచ్చదు. అట్లా నాకు మా అమ్మ వండింది నచ్చుతుంది, నా భార్యకు వాళ్ళ అమ్మ వండింది నచ్చుతుంది. ఇట్లా ఇది తరతరాలుగా మన చిన్నప్పటి నుంచి ఆ ఫుడ్కు అలవాటు పడ్డాం కాబట్టి ఇది జనరేషన్గా మారుతూ ఉంది. మనం ఎప్పుడు అలా గుర్తుకు వేసుకుంటాం, మా అమ్మ బాగా వండుతుందని అట్లా కామన్గా చెప్తాం. దాన్ని మా ఆవిడ సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా తీసుకొచ్చి నాకు వండి పెట్టింది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.